इन्हना जी कुछ तो बोलो जय यादव जय यादव कृष्ण मंदिर ये भी कोई बात नहीं है चलिए आओ हरे से यात्रा नो ये बंद कर दो हरे से यात्रा ये बंद कर दो हरे से यात्रा ये बंद कर दो जय यादव यादव लाइक किया था यादव लाइक किया था अच्छा अच्छा लग रहा ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రేజంగ్ల రాజ్ కలశ యాత్ర ప్రారంభించడం జరిగింది అందులో భాగంగా రేపు మన సిరిసిల్ల జిల్లాకు జిల్లాలలో మనందరం వెళ్ళి రిసీవ్ చేసుకొని ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నది కావున ప్రతి ఒక్క యాదవులు కదిలి రావాలని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది జై జై యాదవ్ యాదవ్ జిల్లా రాజన్న సిరిసిల్లా జిల్లాలోకి రెజలింగ్ల రాజ్ కలశ ప్రవేశించే కార్యక్రమంలో యాదవ జిల్లాలోని యాదవ సంఘాల నాయకులు అన్ని గ్రామాల సంఘాల అధ్యక్ష కార్యదర్శులు మరియు యాదవ్ సంఘ ప్రతినిధులు అందరూ పెద్ద సంఖ్యలో హాజరై మరి ఆ కలశయాత్రను విజయవంతం చేయాలని అందరికీ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ యాదవ్ ఏదైతే మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి యాదవ జాతి ముద్దు బిడ్డలు గుర్తించాలి మరి భారతదేశానికే యాదవ జాతి అనేటువంటిది ఒక స్ఫూర్తి నైన్టీన్ సిక్స్టీ త్రీ పంతొమ్మిది వందల అరవై మూడులో మరి నూట నాలుగు మంది జవాన్లు యాదవులు అమరులేను కాబట్టి ఆ ఒక్క అమరత్వాన్ని మరి మనం గుర్తించి యాదవ కులబంధాలందరూ కూడా మరి ఐక్యతలు చాటాలని ఐక్యత చాటాలనే విధంగా మరి భారతదేశ వ్యాప్తంగా మన నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అఖిల భారత యాదవ మహాసభ ఎక్స్టాండేషన్ అయిన తర్వాత మరి దాన్ని పిలుపునించడం జరిగింది మరి దాన్ని ప్రతి జిల్లా లోపల కూడా మనం మన అందరం సంఘటితంగా ఉండి మరి మన యాదవులు అమరులైనడు కాబట్టి మన యొక్క గౌరవాన్ని మరి వెలిపుచ్చే విధంగా మనం అందరం కూడా సంఘటితంగా ఈ యొక్క యాత్రను రిసీవ్ చేసుకొని మరి శోభయాత్ర ఒక యాత్రగా కలశయాత్రను విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం మరి యాదవులంతా ఆత్మగౌరవంగా మరి భావించి మన కుల బాంధవులు మన నూట నాలుగు మంది అమలు జవాన్లకు మనం స్ఫూర్తినిద్దాం మన వాళ్ళకు మనం గౌరవిద్దాం మన జాతికి వర్ణ తెచ్చేటువంటి వారిని మనం గౌరవించే విధంగా ప్రయత్నం చేద్దామని సందర్భంగా తెలియజేస్తున్నాం జై యాదవ్ రేజాంగల రా కళ యాత్రను ఖచ్చితంగా విజయవంతం చేయాలని రాజన్న జిల్లా సిరిసిల్లా జిల్లాకు వస్తున్నటువంటి వీర యాదవ్ అభిమానులు అదేవిధంగా వివిధ రాష్ట్రాలకి వెళ్ళి వస్తున్నటువంటి ముఖ్య నాయకులను ముఖ్య నాయకులను మనం స్వాగతించి ఇక్కడికి వెళ్ళి పెద్ద ఎత్తున యాదవ్ తరలి రావాలని కోరుకుంటూ నేను అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యదర్శిగా విన్నవించుకుంటున్నాను జై యాదవ్